జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం! గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం! చేతి గుర్తుకే!
ఇప్పుడు ఎక్కడున్నారు? ఇక పాత జంగే రోడ్డు కూడా, పాత జంగే రోడ్డు చేరికలు.
రాంబాబు.
ఇక్కడ నుంచి ఎంతసేపు పడుతుంది? ఎంతసేపు పడుతుంది? ఏం రోడ్డు మీదనే మన రాజీవ్ గాంధీ విగ్రహం దాటిన తర్వాత.
రజనీదా యూత్ నాయకులు ఓరగంటి రాంబాబు గారు స్టేజ్ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆఫీస్ నెంబర్ చేసిన ఎవరు చెప్తే ఆఫీస్ నెంబర్కే చెప్తారు.
వారికి
ఆర్పిఎస్.
అక్క రండి. అక్క మాడ సంజయ్ గారు.
దా. బాయ్.
ఓరుగంటి లక్ష్మి, మాడ సంధ్య, ఓరుగంటి రాంబాబు. పిల్లలు కూడా ఈవినింగ్ మీటింగ్ ఒక 50.
టిఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు లక్ష్మి గారు, అదేవిధంగా ఓరుగంటి సంధ్య,
ఓరగంటి లక్ష్మి.
లక్ష్మి కదా, ఓరుగంటి లక్ష్మి, మాడ సంధ్య, ఓరుగంటి రాము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో 22వ వార్డుకు సంబంధించినటువంటి నాయకురాలు పార్టీలో చేరడం జరిగింది.
మాడ సంధ్య, రాంబాబు.
వారికి స్వాగతం తెలియజేస్తూ 22వ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రేమలత గెలుపు కొరకు ఈరోజు పార్టీలో చేరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా, వార్డును అభివృద్ధి చేసుకునే విధంగా మేము సహకరిస్తామని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి విధానాలు, సంక్షేమ పథకాలకు అనుకూలంగా ప్రేమలత గెలుపు కొరకు ఇచ్చేసినటువంటి లక్ష్మీ, సంధ్య, రాము ఈరోజు చేరినందుకు మనస్ఫూర్తిగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో వారికి అందరూ కూడా కలిసి వార్డును, మున్సిపల్ని అభివృద్ధి చేసుకునేటువంటి దిశలో మరి ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ వారు చేరిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇవి ఈమెతోటి మాట్లాడి.
గిరిగిరా కొంచెం ఇటురా, మాట్లాడు.
ఏం లేదమ్మా, చేసే అభివృద్ధి కొరకు ఏమైనా.
పేరు చెప్పి మాట్లాడండి.
కరెక్ట్ మాట్లాడు.
ఎట్లా ముందుకు రండి సార్, ముందు. ఓకే.
ఈరోజు టిఆర్ఎస్ పార్టీ నుండి 20 సంవత్సరాలు నేను టిఆర్ఎస్ పార్టీని పనిచేయడం జరిగింది. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారు, మన సత్తన్న గారు చేసిన పనులు మాకు అభివృద్ధి నచ్చి మేము ఈరోజు ఆ పార్టీ నుండి ఈ పార్టీలకు జాయిన్ అవ్వడం జరిగింది. హేమలతక్కను ఖచ్చితంగా మేము ఏ రకంగానైనా మేము గెలిపించుకొని అన్నగారికి మేము అప్పచెప్తాం, ఎమ్మెల్యే గారికి.
ఏ రాంబాబు
రాము రా.
చెప్పరాదా? అయ్యో, ఓకే ఓకే, వద్దు.
రాము, స్పీకర్ ఉంటుంది. వద్దు వద్దులే.
నమస్తే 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 నమస్తే.
ఇన్కేబుల్ వాళ్ళు.
మూడు వార్డులలో ఇంకా పక్కన ఉన్న దోస్తులున్న ఫ్రెండ్స్ ఉన్న 30 వార్డులలో కూడా చెప్పమంటారు. ఏమ్మా? రైట్. లేదమ్మా, వీళ్ళ దోస్తులు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అందరిలో వీళ్ళు వాళ్ళకి చెప్పి 30 వార్డులలో కూడా అందరినీ చెప్తున్నారు. ప్రేమల.
నువ్వు అన్ని పనులు చేయాలంటే
ముంజాల రవీంద్రన్నాడు వేసెరా, ముంజాల రవీంద్రన్నాడు వేసెరా.
తయారీ అంటారు.